నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. నమస్తే అండి. ఇంకా ఈరోజు వీడియోలో రేపు మనకి అతి శక్తివంతమైన విజయదశమి అండి. విజయదశమి రోజు మన ఇంట్లో వాళ్ళందరము కూడా ఎంతో హ్యాపీగా చక్కగా ఉదయాన్నే లేవగానే అమ్మవారికి పూజలు చేసుకుంటూ ఉంటాం. అంటే ఆఖరి రోజు అండి విజయదశమి, మన చివరి ఆఖరి రోజు అనమాట. అందువల్ల ఎవరైతే కనుక మనసులో ఒక కోరికని అనుకుంటూ ఉన్నారో అలాంటి ఒక విషయాన్ని మనసులో అనుకుంటూ ఉదయాన్నే లేవగానే మన అరచేతులను చూసుకుంటూ ఈ ఒక్క మాటని కనుక 27 సార్లు అనుకోగలిగితే నిజంగా క్షణాల్లో మీ కోరిక అనేది తీరుతుందండి. ఇంకా ఆ మాట ఏంటి, మనం ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారండి. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా 100కి 100% చేస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరు శ్రీ కోయరాజు గారండి. ఈ గురువు గారి నెంబర్ 6303087995. ఒకసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనం సాధారణంగానండి మామూలు రోజుల్లోనే ఉదయాన్నే లేవగానే భగవంతుడిని తలుచుకుంటూ అంటే ఆ లక్ష్మీదేవి స్వరూపాన్ని చూడాలి అని మన అరచేతుల్నే కళ్ళకద్దుకొని చూస్తూ ఉంటామండి. అలాంటిది రేపు విజయదశమి అండి. సాధారణంగా మామూలు రోజుల్లో ఉన్న శక్తి కంటే ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో మహాశక్తివంతమైన రోజు అండి ఈ విజయదశమి. అంటే విజయాలను మనం పొందగలిగే, సక్సెస్ని చూడగలిగే, చాలా వరకు కూడా అనుకున్నది అనుకున్నట్టుగా ప్రసాదించగలిగే శక్తి ఉన్న రోజండి. అందువల్ల ఈ రోజున అంటే విజయదశమి రోజున ఉదయాన్నే లేవగానే మీరు ఏదైతే కనుక కావాలని కోరుకుంటున్నారో అది మనసులో అనుకుంటూ ఇప్పుడు చెప్పిన విధంగా కనుక మనం అనుకోగలిగితే నిజంగా మనం ఏదైతే కోరుతున్నామో అది అమ్మవారు మనకి ప్రసాదించడం అనేది ఖాయమండి. అంటే మనం ఉదయాన్నే లేవగానే ఎన్నో రకాల స్విచ్ బోర్డ్స్ని చూస్తూ ఉంటాం, ఏంజల్ నెంబర్స్ని చూస్తూ ఉంటాం, అనుకుంటూ కూడా ఉన్నామండి మంచి మంచి రోజులలో. అలాగే ఇప్పుడు చెప్పబోయే ఈ మాటకి కూడా అండి చాలా శక్తి ఉందండి. ఎందువల్లంటే ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేవగానే ఆ రోజంతా కూడా మనకి ఒక యాక్టివ్గా ఉండాలి అని, ఒక స్పోర్టివ్గా ఉండాలని, హ్యాపీగా ఉండాలని అనుకుంటూ ఉంటాం. కానీ ఏదో ఒక రకంగా మనకు ఒక మూడౌట్ అవుతుందండి. అలాంటి మూడౌట్ అంతా లేకుండా రేపంతా కూడా మనం హ్యాపీగా ఉండగలిగే మహాశక్తివంతమైన రోజు అండి. అందువల్ల ఎవరైతే కనుక ఉదయాన్నే మీరు ఎప్పుడు లెగిస్తే అప్పుడండి, అంటే రేపు పండగ కాబట్టి అందరూ ఉదయాన్నే లెగుస్తారు. లేవగానే మర్చిపోకుండా ఈ విధంగా ఒకసారి అనుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అసలు మామూలుగా మన చేతుల్ని ఎందుకు చూసుకుంటూ ఉంటామండి? ఆ లక్ష్మీదేవిని, పార్వతి, సరస్వతీ దేవులని ముగ్గురు దేవతలని కూడా మనం అరచేతుల్లో చూసుకుంటూ కళ్ళకద్దుకుంటూ ఉంటామండి. ఎందువల్లంటే ఆ రోజంతా కూడా ఒక మంచి జరుగుతుందని మనకు ఒక నమ్మకం. అలాగే ఈ విజయదశమి రోజున నిజంగా ఆ అమ్మవారిని తలుచుకుంటూ మీరు పూజలు చేసేవాళ్ళైనా చేయలేకపోయినా కూడా ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది కొద్ది క్షణాలలో తీరడానికి ఇలా అనుకుని చూడండి. అంటే చాలామంది అక్క మాకు ఆటంకాలు వస్తున్నాయి, ఈరోజు నేను పీరియడ్స్లో ఉన్నాననో చేయకూడదనో అనుకుని బాధపడే వాళ్ళు ఉంటారు. మంచి మంచి రోజుల్లో పూజలు చేసుకోలేకపోతున్నాము అని. అలాంటి సమయాలలో ఇలాంటి స్విచ్ వర్డ్స్ని కానీ, మనం చెప్పే స్విచ్ వర్డ్స్ని కానీ, లేదంటే కనుక ఇప్పుడు నేను చెప్పే విధంగా కానీ మీరు అనుకోవచ్చండి. నిజంగా ఇప్పుడు చెప్పే ఈ విషయం అండి ఎవరైనా సరే అనుకోవచ్చండి. ఇంకా ఆ మాట ఏంటి అని అంటే, మీరు ఏదైతే కనుక కావాలని కోరుకుంటున్నారో, మనసులో ఒక కోరిక అనేది ఉంటుంది అందరికీ కూడా. అంటే ఒక సంతాన భాగ్యం కలగాలని కానీ, ఒక మంచి ఉద్యోగం కావాలని కానీ, లేదంటే ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ, అప్పులు తీరాలని కానీ, బంగారం విడిపించుకోవాలని కానీ, అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయండి. ఎవరైతే కనుక ముఖ్యంగా ఏదైనా ఒక సమస్య కోసం, ఒక కోరిక కోసం మీరు అనుకోండి ఫ్రెండ్స్, ఇలాగా నా కోరిక తీరింది అంటే నా బంగారాన్ని నేను విడిపించుకోగలిగాను అని 27 సార్లు అండి. అంటే మనం ఎప్పుడు కూడా ఒక పాజిటివ్గా అనుకునే ఒక విషయం అనేది ప్రపంచానికి వెళ్ళి తొందరగా చేరుతుందండి. అలాంటిది ఇలా ఈ విజయదశమి రోజున కనుక అనుకోగలిగితే నిజంగా సక్సెస్ అవుతుందండి. మనం ఇన్ని రోజుల నుంచి చేసిన పరిహారాలు ఒక ఎత్తు అయితే, ఈరోజు అంటే ఈ విజయదశమి రోజు చేసే ఈ పరిహారం అనేది మరొక ఎత్తండి. అందువల్ల ఎవ్వరూ కూడా ఈ విషయాన్ని మర్చిపోకండి. మీకు సంతాన భాగ్యం కలగాలని అనుకుంటే కనుక నాకు సంతాన భాగ్యం కలిగింది, లేదంటే కనుక ఒక 5 లక్షలు కావాలని అనుకుంటున్నారు, ఈ మనీ అనేది నాకు దక్కింది, 5 లక్షలు దక్కినందుకు ప్రపంచానికి ధన్యవాదములు, ఈ 5 లక్షల అమౌంట్ నాకు దక్కినందుకు ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి 11 సార్లు దగ్గర నుంచి 27 సార్లు మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక పాజిటివ్ అయిన ఒక విషయానికి మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఎలాంటి ఒక విషయం గురించి అయినా సరే మీరు అనుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత మీరు ఇంకేదైనా మంత్రాలు కానీ, ఓం శ్రీం అని కానీ, వజ్రఘోషం అని కానీ, ఇంకేదైనా సరే అనుకోవచ్చు. మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది ఫస్ట్ ప్రపంచానికి తెలియచేయండి. అది తీరినందుకు 27 సార్లు ధన్యవాదములు తెలియచేయండి. నా కోరిక తీర్చినందుకు ధన్యవాదములు అని చెప్పి, అంటే మీ కోరిక ఏదైతే అది మెన్షన్ చేసి అనుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.